హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ ఇంటికి నాలుగు అంగుళాల కట్టుబడులు కడుతున్నారా? అయితే ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. మనకి ఈ నాలుగు అంగుళాల కట్టుబడులు అనేవి కట్టుకునేటప్పుడు సెంటర్లో వేసే బీమ్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఎన్ని వేసుకోవాలి, చాలా మందికి వచ్చే డౌట్స్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే నాలుగు అడుగులకి ఒక బీమ్ చొప్పున మనకి వేయడం జరిగిందనమాట. మనకి కింద ప్లింత్ వస్తుంది కదా, దానిపైన నాలుగు అడుగులు వచ్చిన తర్వాత ఒక బీమ్ వేశారు. అక్కడి నుంచి మళ్ళీ మరొక నాలుగు అడుగుల తర్వాత మరొక బీమ్ అనేది వేయటం జరిగింది. ఎనిమిది అడుగుల్లో మనకి ఏంటంటే లింటల్ అనేది వస్తుంది. లింటల్ పైన స్లాబ్, మీరు పైన చెక్క పెట్టుంది కదా, ఇది వచ్చేసి మనకి స్లాబ్ లెవెల్ అనమాట. స్లాబ్లో మరొక బీమ్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా యాజ్ పర్ మనకి సివిల్ ఇంజనీర్ రూల్ ప్రకారంగా కూడా ప్రతి నాలుగు అడుగులకు ఒక బీమ్ అనేది రన్ చేయాలన్నమాట. అది ఫోర్ ఇంచ్ వాల్ అయినట్లయితే. అయితే మీరు ఇక్కడ అడగచ్చు, మూడు నాలుగులు పన్నెండు అడుగులు స్లాబ్ హైట్ పెట్టుకున్నారా అని. మనకి ఇది మొత్తం స్లాబ్ హైట్ అనేది పదకొండున్నర అడుగు అనేది పెట్టుకోవడం జరిగింది. ఒక సిక్స్ ఇంచెస్ అనేది మనకి అటు ఇటుగా వస్తుంది, దానివల్ల మనకి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. బట్ ఖచ్చితంగా మనం ఒక ఫోర్ ఇంచెస్ బీమ్ అనేది ఒకటి రన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పైన చూస్తున్నారు కదా, పైన స్లాబ్ ఉంటుంది, కింద ప్లింత్ బీమ్ ఉంటుంది, మధ్యలో రెండు బీమ్స్ అనేవి కంపల్సరీ వేసుకోవాలి. ఈ పైన ఇచ్చిన మరొక బీమ్ అనేది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి టోటల్ బీమ్ అనేది మన రూమ్ కానీ మన హౌస్ కానీ మొత్తం చుట్టూ అయితే వస్తుంది అనమాట. దీన్ని లింటల్ అంటారు. ఈ లింటల్ హైట్ కాడి నుంచి కిందకి మనకి ప్లింత్ ఏదైతే ఉందో ఆ ప్లింత్ లోపు మరొక బీమ్ అనేది వేసుకోవాలి. పైన టాప్లో మనకి స్లాబ్లో ఒక బీమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది వేసుకోవటం వల్ల మన గోడలకి కలిగే లాభం ఏంటంటే, ఈ గోడ అనేది ఎక్కడైనా క్రాక్ అనేది వచ్చిందనుకోండి, సపోజ్ కింద వచ్చిందనుకోండి, ఆ క్రాక్ క్రాక్ పైదాకా వెళ్ళిపోయి గోడ అనేది దెబ్బ తినకుండా ఈ మధ్యలో ఉండే బీమ్ దగ్గరికి ఆగిపోతుంది. సో మనం ఆ కొంచెం అనేది రిపేర్ చేసుకొని మరలా మన వాల్ని నార్మల్గా తెచ్చుకోవచ్చు. మధ్యలో వచ్చిన అదే పరిస్థితి, పైన వచ్చిన అదే పరిస్థితి. సో ఈ బీమ్ అనేది ఆ క్రాక్ని ఆపేస్తుంది అనమాట. తద్వారా ఈ బీమ్స్ అనేవి ఫోర్ ఇంచెస్ వాల్స్లో వేసుకోవాలి అని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి సాధారణంగా మన ఇంటి నిర్మాణంలో కట్టుకునే గోడలు అనేవి రెండు రకాల గోడలు. ఒకటి నైన్ ఇంచెస్ వాలు, మరొకటి వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వాలు. ఇప్పుడు మనకి నైన్ ఇంచెస్ వాల్ అనేది ఎక్కడ ఉపయోగించుకోవాలి, ఫోర్ ఇంచెస్ వాల్ అనేది ఎక్కడ ఉపయోగించుకోవాలి అనేది చాలా మందికి తెలియక అవుట్ సైడ్ ఉండే వాల్స్లో కూడా ఇదే విధంగా నాలుగు అంగుళాల గోడలు అనేవి కట్టుకున్నట్లయితే మాకు స్పేస్ కొంచెం కలిసి వస్తుంది కదా, కొంచెం ఈ రాళ్ళు తగ్గుతాయి, కొంచెం సిమెంట్ అనేది తగ్గుతుంది, లేబర్ ఖర్చు అనేది తగ్గుతుంది, సో టైం కూడా మాకు సేవ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారండి. మీరు ఎప్పుడైనా ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, అవుట్ సైడ్ కడుతున్న హౌస్కి సంబంధించి అవుట్ సైడ్ బయట పక్క కడుతున్న గోడలన్నీ కూడా ఖచ్చితంగా తొమ్మిది ఇంచుల గోడలు అనేవి ఉండాలి. లోపల పట్టుకునే పార్టీషన్ వాల్స్ ఏవైతే ఉన్నాయో బాత్రూమ్స్ కట్టుకునేవి కావచ్చు, అలాగే రెండు బెడ్రూమ్ని డివైడ్ చేస్తూ మనకి కట్టుకునే పార్టీషన్ వాల్స్ కావచ్చు, కిచెన్ని మనకి డైనింగ్ ఏరియాస్ని సపరేట్ చేస్తూ కట్టుకునే పార్టీషన్ వాల్స్ కావచ్చు, ఇలాంటి ప్రతి పార్టీషన్ వాల్ అనేది మీరేంటంటే నాలుగించుల వాల్ అనేది కట్టుకోవచ్చు. అయితే బయట పక్క గోడల మట్టికి ఖచ్చితంగా తొమ్మిది ఇంచుల వాలే ఉండాలి. నాలుగించులు కట్టుకుంటే ఏంటి ప్రాబ్లం అని అడగచ్చు. నాలుగించుల వాల్ అనేది కట్టుకుంటే బయట పక్క మీకు ఫ్యూచర్లో ఏంటంటే వర్షం పడినప్పుడు వర్షానికి చిన్న చిన్న లీక్స్ ద్వారా వాటర్ అనేది లోపలికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. గోడలు చెమ్మలు పట్టేసి మనకి గోడలు అనేవి తడిచినట్టు కనిపిస్తూ ఉంటుంది. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి అన్నమాట. సో అందుకే ఎవరు చెప్పినా సరే అవుట్ సైడ్ ఉండే వాల్స్ నైన్ ఇంచెస్ వాల్స్ అనేవి కట్టుకోవటం మంచిది. లోపల సైడ్ మనకి ఇన్సైడ్ ఉండే వాల్స్, పార్టీషన్ వాల్స్ అన్నీ కూడా ఫోర్ ఇంచెస్ బ్రిక్స్ తోటి మనం కట్టుకోవటం మంచిది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి రెండు పాయింట్స్ అనేవి. సో ఈ రెండు టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.